నమస్తే, welcome back to It's Smitha. చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. అయితే ఈ ఫుల్ వీడియో ఏంటంటే మెయిన్గా టూ థింగ్స్ కన్వే చేద్దాం అనుకుంటున్నా ఈ వీడియోలో. ఒకటి ఏంటంటే మేము టోనీ అండ్ గై ఎసెన్షియల్స్కి ప్రమోషన్కి వెళ్ళామన్నమాట. అక్కడ మేము ఎలా షూట్ చేసాం, అక్కడ మేము ఏం చేయించుకున్నాం అండ్ నా ఎక్స్పీరియన్స్ ఏంటి అండ్ నా జెన్యూన్ రివ్యూ చెప్పబోతున్నాను. సెకండ్ థింగ్ ఏంటంటే లాస్ట్లో గోవా క్లిప్పింగ్స్ యాడ్ చేశాను. అది చూస్తే మీకు ఏం అర్థమవుతుంది అంటే కమింగ్ వ్లాగ్స్ ఎలా ఉండబోతున్నాయో అర్థమవుతుంది. సో అది మిస్ అవ్వకండి.
సర్లే.
చలో నాతో పాటు రండి, ఈ సెలూన్ ముచ్చట్లేందో చెప్తాను. ఇక్కడికి వచ్చాక టీంని కలిసాక మాకు అర్థమైంది ఏంటంటే మేము చాలా బంపర్ ఆఫర్ కొట్టేసామని, ఎందుకంటే చాలా మంచి ప్రమోషన్ కొట్టేసామన్న ఫీలింగ్ వచ్చింది. Because వాళ్ళు యూస్ చేసే ప్రోడక్ట్స్ కానీ, వాళ్ళు సజెషన్స్ ఇచ్చే పద్ధతి కానీ, అంటే మన స్కిన్ టైప్ బట్టి మన హెయిర్ టైప్ బట్టి అవన్నీ చూసి వాళ్ళు సజెషన్ ఇస్తారనమాట. అపార్ట్ ఫ్రమ్ that products కూడా చాలా మంచివి వాడుతున్నారు. అండ్ అక్కడ స్టాఫ్ కూడా చాలా అంటే చాలా పొలైట్ అనమాట. ఎన్ని డౌట్స్ ఎన్నిసార్లు అడిగినా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఫస్ట్ అయితే నాగరాజ్ హెయిర్ సెట్ చేపించుకున్న తర్వాత ఈ ఫేషియల్ చేపించుకుంటున్నాడు. ఇక్కడ అర్హ రియాక్షన్ ఒకసారి చూడండి.
నానపో నాన్న నానపో.
చాలా భయపడింది అర్హ, వెళ్ళలేదు. సో నాగరాజ్ ఫేషియల్ అయితే అయిపోయింది. ఆ తర్వాత ఒకసారి హెయిర్ సెట్ చేయించుకుంటున్నాడు నీట్గా. అండ్ వీళ్ళ ఇన్స్టా ఐడి కానీ అండ్ ఇక్కడ హెయిర్ సెట్ చేసే అతని ఇన్స్టా ఐడి కానీ ఇవి నేను కింద డిస్క్రిప్షన్ వస్తాను. If you're interested please check it out. And Nagaraj అయితే ఇలా రెడీ అయిపోయాడు చూడండి. ఆ హెయిర్ చూడండి అసలు ఎంత నీట్గా ఫినిషింగ్ ఉంది కదా, చాలా అంటే చాలా హ్యాండ్సమ్గా అనిపిస్తున్నాడు కదా. ఇప్పుడైతే మన టర్న్. ఇప్పుడు నేను అర్హాని నాగరాజ్ కప్ప చెప్పించి నేను హెయిర్ కట్ చేయించుకోబోతున్నాను.
ఇంకా
అర్హ పాప డ్యూటీ నాగరాజ్ అనమాట. ఇప్పుడు నా ఇన్నర్ ఫీలింగ్ చెప్పనా మీకు, నా హెయిర్ ఇంత బాగుంది, అవసరమా హెయిర్ కట్? ప్రతి అమ్మాయికి హెయిర్ కట్ చేసే ముందు నాకు తెలిసి ఇలాగే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ నాకు అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఇంత లెంత్ కట్ చేస్తాను, నేనేమో వద్దొద్దు ఇంకొంచెం కొంచెమే కట్ చేయండి, అంత లెంత్ తగ్గించకండి అని అంటున్నాను. ఇది ప్రతి అమ్మాయి అనేదే నాకు తెలిసి. బట్ అతను ఏమంటున్నాడంటే ఇన్ని రోజులు ఇంత ఈ లుక్ మెయింటైన్ చేశారు కదా, కొంచెం డిఫరెంట్గా మెయింటైన్ చేయండి అంటే కొంచెం కన్విన్స్ అయ్యాను. అంటే నేను ఏం చెప్పాను, యా ఓకే బట్ లెంత్ ఎక్కువ కట్ చేయకండి అంటే కూడా యా యా ఎక్కువ కట్ చేయను అనుకుంటేనే కొంచెం ఎక్కువగానే కట్ చేశాడు.
అతను
హెయిర్ కట్ చేసిన తర్వాత కర్ల్స్ చేయించుకున్నాను నేను. సో ఇంకొంచెం షార్ట్గా అనిపించింది కానీ బట్ ఆఫ్టర్ హెయిర్ వాష్ నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా హెయిర్ కట్ చేయించుకున్నందుకు. నాకు డిఫరెంట్ లుక్ వచ్చింది అండ్ ఆల్సో గోవాకి పర్ఫెక్ట్ లుక్ అనమాట. సో జెన్యున్ రివ్యూ చెప్తాను, ప్రోడక్ట్స్ మంచి వాడుతున్నారు, స్టాఫ్ బాగుంది, మనకు మంచి సజెషన్స్, ప్రైసెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి.
చెప్తారు.
Kukatpally లో ఉన్న వాళ్ళు బాలకృష్ణ నగర్లో ఈ సెలూన్ బ్రాంచ్ ఓపెన్ చేశారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళండి. మేము చేయించుకునే కాకుండా ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. యూనిసెక్స్ సెలూన్లో ఉండాల్సిన ఫెసిలిటీస్ ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. And please to visit. And ఈ షాప్ అడ్రస్ వచ్చి కింద డిస్క్రిప్షన్లో షార్ట్ లింక్ ఇస్తాను, please to check it out. Next ఇంకా గోవా వ్లాగ్స్ రాబోతున్నాయి, దానికి సంబంధించిన చిన్న చిన్న గ్లింప్స్ యాడ్ చేశాయి ఇక్కడ. గోవా అంటే పార్టీ, డ్యాన్స్, తాగుడు ఇవి మాత్రమే కాకుండా ఇంకా చాలా ఉంటాయి. ఈవెన్ గోవాలో టెంపుల్స్ కూడా ఉంటాయి. మేము చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ గోవాని చూసాము అండ్ మీకు చూపించబోతున్నాము. అండ్ అర్హ బర్త్డే ఇలా ప్రైవేట్గా ఎందుకు చేసాం, ఎక్కడ చేసాం, ఎంత ఖర్చు అయింది, ఎందుకు పెద్దగా పార్టీ ఇవ్వలేదు, ఈ డీటెయిల్స్ అని చెప్తాను. And also Arha first beach experience ఎలా ఉంది, అండ్ మేము ముగ్గురం కలిసి ఫస్ట్ టైం ఒక ట్రిప్కి వెళ్ళాం, ఎలా జరిగింది. అది కాకుండా ఎయిర్పోర్ట్లో 2 రూపీస్కే మేము లంచ్ తిన్నాము. ఆ లంచ్ ఎలా ఉంది, 2 రూపీస్కే ఎలా తినవచ్చు. అండ్ ఇలా మంచిగా సన్సెట్ అయిన తర్వాత మేము గోవాలో బీచ్ దగ్గర అలా డిన్నర్ ఎలా ఎంజాయ్ చేసాము, ఎంత ఖర్చు అయింది మొత్తం ఓవరాల్, అండ్ ఏమేమి షాపింగ్ చేసాం, అండ్ సౌత్ గోవా నార్త్ గోవా రెండు కవర్ చేసామన్నమాట. ఎలా చేసాం 3 డేస్లో, ఎలా ట్రావెల్ చేసాము, ఇంకా చాలా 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 డీటెయిల్స్ చెప్పబోతున్నాను. చెప్తున్నాను కదా, గోవాని మీకు వేరే రకంగా చూపించబోతున్నాను. ప్లీజ్ do subscribe, అసలు మిస్ అవ్వకండి. ఆల్సో అర్హ పాప ఫస్ట్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అనమాట, ఎలా హ్యాండిల్ చేసాం, అన్నీ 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 what not అన్నీ తెలుసుకోబోతున్నారు. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా ఈ వ్లాగ్స్ మీకు చూపించడానికి. మీరు కూడా అదే ఎక్సైట్మెంట్ మెయింటైన్ చేయండి. దానికోసం మీరు చేయాల్సింది ఏంటి, please to like, comment, share and subscribe to It's Smitha. Tata, bye.